Hello friends, Gundeninda Gudigantalu serial May fourteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు శివాన్ని కొట్టడం వల్ల సత్యం గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తారు కదా, అక్కడ మీనా కూడా ఉంటుంది. మీనా సత్యం గారు తిరిగి వస్తారు. సత్యం గారు తిరిగి వచ్చిన తర్వాత బయట కూర్చొని విచారంగా ఉంటారనమాట. అప్పుడే ప్రభావతి వచ్చి ఏంటి ఏమైంది, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని చెప్పాను కదా, వెళ్ళారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. ఈలోగా బాలుకి సత్యం గారికి గొడవ జరుగుతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరిగిపోయింది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. సత్యం గారు మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పాను కదా, అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూర్చుంటారు అనమాట. బయట వరండాలో కూర్చుంటే ప్రభావతి వచ్చి అయిపోయిందా, ఊళ్ళో వాళ్ళందరూ డబ్బులు పంచడం అది ఇది అయిపోయిందా, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పినా కూడా మీరు ఎందుకు వెళ్తున్నారని సత్యం గారిని ప్రభావతి అడుగుతుంది అనమాట. ఇంత జరిగాక కూడా ఇంటికి వెళ్ళి పరామర్శించకపోతే ఏం బాగుంటుందని అంటాడు. మీరు డబ్బులు పంచొచ్చారా, నేను అంటే నేను డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నించాను కూడా మీనా వాళ్ళ అమ్మగారు వద్దంటే వద్దన్నారు, డబ్బులు తీసుకోలేదని సత్యం ప్రభావతికి సమాధానం చెప్తాడనమాట. అప్పటికే మీనా కూడా వాళ్ళ అప్పుడే ఇంట్లోకి వస్తూ వింటుందనమాట అదంతా. మా ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన పని ఏమీ లేదు, ఈలోగా బాలు ఆ మావయ్య మా అమ్మ అన్న మాటలకు మీరేమీ బాధపడకండి అంటే మీ అమ్మగారు ఏమనలేదమ్మా, ఆవిడ అడగాల్సింది అడిగిందంటే ఏంటి వాళ్ళ అమ్మ ఏమన్నది ఏం జరిగింది అని ప్రభావతి గొడవ చేస్తుంది అనమాట. ఇంకా అప్పుడే బాలు కూడా వస్తాడనమాట. బాలు రాగానే బాలుని సత్యం గారు పక్కకు తీసుకెళ్ళి మాట్లాడతాడు. తీసుకెళ్ళి మాట్లాడితే ఏంటి వీడు, ఏంటి మీ ఆయన మా ఆయన్ని మా ఆయన మీ ఆయన పక్కకు తీసుకెళ్ళాడంటే ఏమవుతాయి నాకేం తెలుసు, మీరే మా కనుక్కోండి అంటే అవునులే మీకులాగా మనస్పర్ధలు మాకేం రాలేదు కదా, ముందు మీ తమ్ముడు చేయి విరిచాడు, తర్వాత నువ్వే జాగ్రత్త గుర్తుపెట్టుకొని మీనాకు వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది అనమాట ప్రభావతి. పక్క బాలు బాలుని సత్యం గారు అడుగుతాడు, అంత చిన్నపిల్లవాడు శివని ఎందుకు కొట్టావురా అని అడుగుతాడు. త్వరలో వాడికి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, ఇలాంటి సందర్భంలో నువ్వు చెయ్యి విరగొట్టడం వల్ల అతని భవిష్యత్తుకు సమస్య అవుతుంది కదా, ఆలోచించలేదా అని అంటాడనమాట. నువ్వు చేసిన పనికి నన్ను ఆ ఇంట్లో వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నారో నీకు తెలుసా, వాళ్ళ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేకపోతున్నానని నా బాధపడతాడనమాట. దాంతో బాలు కోపం వచ్చి అసలు వాళ్ళు నిన్నెందుకు అంటున్నారని అడుగుతాడనమాట. అసలు శివ వాడు చేసిన పనికి వాడిని కొట్టడం కాదు అని రగిలిపోతాడు. శివ ఏం చేశాడో తెలుసా నాన్న, అసలు విషయం చెప్పాలనుకుంటాడు. కానీ అప్పుడే మీనా కనపడేసరికి ఆగిపోతాడనమాట. ఆగిపోయి ఆ నిజం చెప్పకుండా దాచేస్తాడు. వెంటనే మాట మార్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి చెప్తాడనమాట, నాన్న ఇంక నుంచి నువ్వు బాధపడేటట్టు నేను ఏం చేయను, ఎవరిని కొట్టను, ఎవరితోనూ గొడవ పెట్టుకోను అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. తర్వాత సత్యం గారు మీనాని అంటారనమాట, చూడమ్మా వీడేం చెప్పట్లేదు అంటే ఆ కారణం ఏంటో మనం తెలుసుకోవాలంటే ఆయన కారణం లేకుండా ఎవరిని కొట్టడం తెలుసు మావయ్య, కానీ ఆ కారణం ఏంటో మనం తెలుసుకోవాలి, బాలు ఏదో విషయంలో బాగా ఇబ్బంది పడుతున్నాడని అంటారనమాట సత్యం. కానీ బయటికి చెప్పడానికి ఎందుకో సందేహిస్తున్నాడు, ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని సత్యం మీనాతో అంటాడనమాట. ఇక మీనా కూడా మాట్లాడుతూ శివను బాలు కావాలని ఉద్దే ఆయన బాలుని కావాలని సారీ మా తమ్ముడిని కొట్టలేదు మావయ్య, నేను కూడా నమ్ముతున్నాను అని అంటుంది. కానీ ఎందుకు చేయి చేసుకున్నాడనే విషయాన్ని మాత్రం చెప్పకుండా దాచేస్తున్నాడు అని చెప్పి ఇద్దరు డౌట్ పడతారనమాట. కాస్త సమయం ఇచ్చి చూద్దామని అంటారు.
ఇంకోవైపు బాలు తన క్యాబ్ అమ్మేసి ఆటోను కొనుక్కుంటాడు అనమాట. కారు అమ్మిన విషయాన్ని ఇంట్లో ఎవరికి చెప్పకుండా, ముఖ్యంగా మీనాకు తెలవకుండా చూసుకోవాలని చెప్పి బాలు అనుకుంటాడు. ఇక బాలు తన కారు అమ్మేసి ఎలాంటి తిప్పలు పడుతున్నాడు అని చెప్పి వాళ్ళ స్నేహితులు, క్యాబ్ డ్రైవర్లు బాగా బాధపడుతూ ఉంటారనమాట. ఈలోగా క్యాబులు పార్క్ చేసే ప్లేస్కు బాలు తన కొత్త ఆటోతో వెళ్తాడు. దాంతో బాలు అలా ఆటోలో చూసి ఫ్రెండ్ రాజేష్ ఎంతగానో బాధపడతాడు అనమాట. మా అందరి కోసం నీ కారు అమ్మేసి మా అప్పులు తెచ్చేస్తావు కదా అని అంటారు. దాంతో బాలు అదేం లేదురా, మీ మీరేం నా కోసం ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్తాడనమాట. ముఖ్యంగా ఇప్పుడు క్యాబ్లకి ఎంతలా రైడ్స్ ఉంటున్నాయో ఆటోలకు కూడా అంతే డిమాండ్ ఉందిరా. మిడిల్ క్లాస్ వాళ్ళందరూ ఆటోల్లోనే ఎక్కుతారు. మనకి మన గుండె నిండా ధైర్యం ఉంది, చేతి నిండా పని, ఒంటి నిండా శక్తి ఉంది, ఇంకేంటి ఏ పనైనా చేసి బతకొచ్చు అని ఫ్రెండ్స్కి ధైర్యం చెప్తాడనమాట. ఇంక నుంచి నేను కారు ఆ షెడ్లో పెట్టానని చెప్తాను, ఆటో కూడా ఇక్కడే పార్క్ చేస్తాను అని చెప్తాడనమాట. ఇంకా తర్వాత ఇంకా మీనాపై అత్త ప్రభావతి సూటిపోటి మాటలతో మనసుకు గాయం చేస్తుంది. తన మీద ఉన్న కోపాన్ని మొత్తం మాటలు ఇంకా మీనాని తిడుతూ ఉంటుందన్నమాట. మీనా మామయ్య గారు టీ పెట్టాను ఒక పది నిమిషాల్లో ఉంది అని, ఇప్పుడేం అర్జెంట్ లేదమ్మా అంటే, మీకు అర్జెంట్ లేదండి, దానికి అర్జెంట్, ఆ పూల కొట్టు పెట్టారు కదా అందుకని దాంట్లోకి వెళ్ళడానికి హడావుడి చేస్తుంది. అంటే నువ్వు ఎంత చెప్పినా మారవా, నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు, ఊరికి తిని కూర్చోడమే, నువ్వు అలాంటివి కూడా చేయలేవా అని సత్యంగా ప్రభావతిని తిడతారనమాట. ఇంక ఇలా మీనా తిడుతూ ఉంటుంది, ఆయన ఆవిడ తిడుతూ ఉంటాడు. ఈలోగా మీనా వాళ్ళ అమ్మ చెల్లి ఇంటి గుమ్మంలోకి వచ్చి నిల్చుంటారనమాట. మీనా అని పిలుస్తారు. దాంతో ప్రభావతి ఇది మీనా ఇల్లు కాదు సత్యం ఇల్లు, అయితే గీత ప్రభావతి ఇల్లు అని అంటుందనమాట. దాంతో సత్యం ప్రభావతిపై ఫైర్ అవుతాడు, నువ్వు మనిషివేనా అని తిడతాడు. ఇంకోవైపు మీనా వాళ్ళ అమ్మ మీనా తన వాళ్ళ అమ్మని అసలు ఇటు ఎందుకు వచ్చావు అని తిడుతుంది. వెంటనే ఏంటి ఏంటి మీరు అక్కడే ఉంటారా, పిలువు అంటే ఏం నేను పిలవాల్సిన అవసరం ఏం, బొట్టు పెట్టి పిలవాలా ఏంటి, అర్హత నాకుంది కానీ ఆవిడకి లేదు, నాకేం ఇబ్బంది లేదు అంటుందన్నమాట. సో అమ్మ ఇలా పిలవని పేరంటానికి వచ్చావు, అసలు ఎందుకు వచ్చావు, ఏమన్నా ఉంటే నేనే ఫోన్ చేసి చెప్తాను కదా అని చెప్తుంది అనమాట. దాంతో ప్రభావతి మరింత మొండిగా మాట్లాడుతుంది అనమాట. ఇంక ఇటు పక్క మనోజ్కి ఒక కస్టమర్ వస్తారనమాట. తన ఫ్రెండ్ బాకీ తీసుకోవడానికి, డబ్బులు వసూలు చేయడానికి వచ్చాడు కదా, అప్పు తీసుకున్న మనోజ్ అప్పు ఒక ఒక అతని దగ్గర అప్పు తీసుకుంటే అతను డబ్బులు శుభ్రంగా తిని ఇంటికి పార్సల్ తీసుకెళ్ళి డబ్బులు మనోజ్ని కట్టమంటాడు అనమాట. తన గ్యాలరీలో కట్టేసుకోమని చెప్తాడు. తర్వాత ఇంకొక పర్సన్ వచ్చి టిఫిన్ ఆర్డర్ ఇస్తాడనమాట. ఈలోగా మనోజ్ సాంబార్ ఇవ్వడానికి పోతే ఆ సాంబార్ తన మీద పడిపోతాయి అనమాట. ఆ సాంబార్ పడిపోవడం చూసి అతను గొడవ పెట్టుకుంటాడు. ఇంకా ఓనర్ వచ్చి మనోజ్ కూడా వాళ్ళిద్దరూ గొడవ పడుతుంటే ఆపి, ఏంటి మనోజ్ ఇలా చేస్తున్నావు, నిన్ను ఉద్యోగంలో తీసేస్తానంటే పోరా నీ బోర్డు ఉద్యోగం ఎవరికి కావాలని చెప్పేసి మనోజ్ ఆ ఉద్యోగం మానేస్తాడనమాట. ఇంక ఈరోజు సీరియల్లో జరిగింది ఇదేనండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే మీనా వాళ్ళ నాన్నగారి సంవత్సరికం చేస్తారనమాట. అందులో శివ హారతి తిప్పలేక పడిపో పళ్ళెం పడేస్తాడు. ఇంకా వాళ్ళ అమ్మగారేమో చూసావా చెయ్యి ఇలా చేశాడు మీ ఆయన అని మీనా తిడుతుందనమాట.
బస్తీ వాళ్ళందరూ కూడా మీ మీ కొడుకు చేయి కొట్టింది మీ అల్లుడేనా అని అడుగుతారు. అప్పుడే బాలు వస్తాడనమాట. వచ్చి ఏంటండి మీ బస్తీ వాళ్ళందరినీ పిలిచి మరీ నేనే మీ అబ్బాయి చేయి విరగొట్టానని మరీ చెప్తున్నారా, అసలు ఏం జరుగుతుంది అంటే శివ కూడా కోపంగా ఏంటి నా చేయి విరగొట్టింది కాక ఇప్పుడు తినడానికి వచ్చావా అని అంటాడనమాట. ఇంకా ఆ కోపంలో బాలు మళ్ళీ ఆ అబ్బాయిని కొడతాడనమాట. మరి చూద్దాం రేపు బాలు మీద ఎంత సీరియస్ అవుతారు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.